అందరికీ నమస్కారం. Big breaking news. Andhra Pradesh parliament assembly ఫలితాలు వచ్చేసాయి. సునామీ వచ్చినట్టుగా కూటమి క్లీన్ స్వీప్ చేసేసింది. దానిలో వైసీపీ విలవిలలాడింది. ఒక్కసారి ఆ ఫలితాలను మనం చూసినట్టయితే అసెంబ్లీ స్థానాలు నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదుకు సంబంధించిన ఫలితాలు చూస్తే తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు గెలుపొందింది, ఒకటి ఆధిక్యంలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొమ్మిది గెలుపొందింది, ఒకటి ఆధిక్యంలో ఉంది. జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది, ఇరవై ఒక్క స్థానాలు గెలిచేసింది. భాజపా ఎనిమిది స్థానాల్లో గెలుపొందింది. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు. అయితే లోక్సభ స్థానాలకు వస్తే ఇరవై ఐదు సీట్లకు గాను ఇంకా కౌంటింగ్ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నాలుగు ఆధిక్యంలో ఉంది, పన్నెండు గెలుపొందింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు గెల్ మూడు ఆధిక్యంలో ఉంది, ఒకటి గెలుపొందింది. జనసేన రెండు నిలబడింది, రెండు గెలిచేసింది. భారతీయ జనతా పార్టీ నాలుగు ప్లేస్లో నిలబడింది, ఒకటి ఆధిక్యంలో ఉంది, రెండు ప్లేస్లో గెలిచింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.